జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఘన విజయం సాధిస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ లో బీజేపీ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని ఆయన అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను ప్రజలు నమ్మడం లేదని ఆయన వివరించారు. ఇక జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారంలో కిషన్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మా ప్రతినిధి Asif face to face.
Right, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జోరుగా సాగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థి దీపక్ రెడ్డి పోటీలో ఉన్నారు. బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి మద్దతుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రచారం ముమ్మరం చేశారు. ఇవాళ కిషన్ రెడ్డితో మనం ఉన్నాం. సార్ చెప్పండి, జూబ్లీహిల్స్ లో బీజేపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ప్రచారం ఎలా సాగుతుంది?
మీరు చూస్తున్నారు కదా, మంచి ఉత్సాహంగా ప్రజలు కూడా స్వాగతం పలుకుతూ ఉన్నారు. ముఖ్యంగా జూబ్లీహిల్స్ అనేటువంటిది హైదరాబాద్లో అత్యంత వెనకకు వేయబడినటువంటి ఏరియా ఇది, అత్యంత నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి ఏరియా ఇది. అత్యంత మురికి కూపంగా, నరక కూపంగా ప్రజలు ఇక్కడ అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజల్లో పూర్తి కోపం, గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యే ఉండి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పైన, అంతకుముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కానీ ఈ ప్రాంతం ఏ రకంగా ఉందో మనం చూస్తా ఉన్నాం. అడుగు తీసి అడుగు వేయలేం. డ్రైనేజీ, రోడ్ల గుంతలు, స్ట్రీట్ లైట్లు ఉండవు, మంచినీళ్ళు కలుషితమైనటువంటి మంచినీరు, రోడ్ల మీద ఏర్లై పోరుతున్నటువంటి డ్రైనేజ్ వాటరు, మరి ఇక్కడ వీధి లైట్లు వెలగవు. ఇక్కడ సమస్యల మరి హారంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఏరియా ఉంది. అందుకే ఇక్కడ ప్రజలు పూర్తిగా ఆక్రోశంతో బీఆర్ఎస్ పట్ల, కాంగ్రెస్ పట్ల ఉన్నారు. దానికి తోడు ఈరోజు మజ్లిస్ పార్టీ ఈ ఏరియా పెరుగుతూ ఉంది, కార్పొరేటర్స్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి మరి ఆయన మజ్లిస్ పార్టీ, మజ్లిస్ పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ ముసుగులో ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి, కార్పొరేటర్స్ ఉండి కనీస సౌకర్యాలు కూడా పరిష్కారం చేయలేనటువంటి అసమర్థత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏం చేయలేదు. హైదరాబాద్లో అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం ఏదంటే, అత్యంత సమస్యల మరి ఎక్కడున్నాయంటే జూబ్లీహిల్స్లో ఉన్నాయి. మరి దీనికి తోడు మజ్లిస్ పార్టీ ఏదో రకంగా ఇక్కడ బలపడాలని చూస్తున్నది. ఇక్కడ కార్పొరేటర్స్ గెలిచారు, కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్కై కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద మజ్లిస్ పార్టీ పోటీ చేస్తూ ఉన్నది. మనం ఓల్డ్ సిటీలో చూస్తున్నాం ఏ రకంగా అనేక వందల బస్తీలు ఖాళీ చేశారు. ఈరోజు జూబ్లీహిల్స్ని కూడా మజ్లిస్ పార్టీ పరోక్షంగా పరిపాలన చేయాలని చూస్తూ ఉంది. అందుకే ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎన్నికలు ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. ఇక్కడ ఏ సమస్యలు కూడా, ఇక్కడ ప్రతి పేదవాడి ఇంటికి నరేంద్ర మోడీ గారు బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. ఈరోజు ప్రతి పేద కుటుంబానికి ఏవైతే మహిళలు ఉంటారో నరేంద్ర మోడీ గారు పొదుపు సంఘాలు అప్పులు ఇస్తూ ఉన్నాడు.
ఈరోజు ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో మిడ్ డే మీల్స్ తోటి యూనిఫామ్ నుంచి నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉన్నారు. అనేక రకాలుగా డెవలప్మెంటల్ యాక్టివిటీలో మేము సహకరిస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము పూర్తిగా గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పరిపాలన చేసిందో కాంగ్రెస్ పార్టీ అదే రకంగా పరిపాలన చేస్తూ ఉన్నది. మార్పు మార్పు అని చెప్పి ప్రచారం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మార్పు ఏం లేదు, జెండాలో మారింది, ముఖ్యమంత్రి మారారు తప్ప అదే కుటుంబ పాలన, అదే అవినీతి పాలన, అదే రాజకీయ ఫిరాయింపులు. ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడుంటారో తెలియదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రేపు ఏ పార్టీలు ఉంటారో తెలియదు. ఈ రెండు పార్టీలు కూడా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి తెలంగాణ భ్రష్టు పట్టిస్తా ఉన్నాయి. ప్రజల తీర్పును కాలరాస్తా ఉన్నారు, నైతిక విలువలకు తిలోదకాలు ఇస్తున్నారు. కాబట్టి రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు ఈ యొక్క మంచి అవకాశం జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. తమ సమస్యల పరిష్కారం కోసం ఈ రెండు పార్టీలకు స్ట్రాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి. రెండు పార్టీలకు బుద్ధి చెప్పి బీజేపీని గెలిపించాల్సిందే కోరుతా ఉన్నాను.
కొంత బాగానే బలపడ్డది, ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది అంటారు
ఇప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఇక్కడ బీజేపీ తప్పకుండా జెండా ఎగరేస్తుంది. ఇక్కడ జెండా ఎగరేయడమే కాదు, వచ్చేటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా తెలంగాణలో ఎగిరేది కాషాయ జెండా, ఎగిరేది కమలం పువ్వు జెండా, వచ్చేది నరేంద్ర మోడీ గారి సర్కారు, వచ్చేది డబుల్ ఇంజన్ సర్కారు, వచ్చేది అవినీతికి వ్యతిరేకంగా, వచ్చేది కుటుంబ పాలనకు వ్యతిరేకంగా ప్రజాపాలన చేసేటువంటి ప్రభుత్వము బీజేపీ నేతృత్వంలో తెలంగాణలో వస్తా ఉంది.
సార్? ప్రధానంగా మీ ప్రచారంలో ప్రజలు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
నేను చెప్పాను కదా ఇప్పుడు సమస్యలని. ఇక్కడ అన్ని రకాల సమస్యలు, ఇక్కడ అన్ని రకాల ఇక్కడ
హైడ్రా హైడ్రా అనేది బాగా బలం, ఒక భయంగా, హైడ్రా అనేది ఒక భయంకరమైన ప్రజలు కనిపిస్తుంది కదా.
ఇక్కడ అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. హైడ్రా చిన్నది, హైడ్రా చిన్నది, ఎక్కడెక్కడ అక్కడక్కడ ఐసోలేటెడ్. మరి ప్రతి ఇంటి ముందు డ్రైనేజ్ సమస్య ఉంది, ప్రతి ఇంటి ముందు ఈరోజు రోడ్డు సమస్య ఉంది, ప్రతి ఇంటి ముందు స్ట్రీట్ లైట్ సమస్య ఉంది, ప్రతి పేదవాళ్ళ ఇంట్లో పొదు ఈరోజు వృద్ధాప్య పెన్షన్ ఉంది, ప్రతి పేదవాళ్ళ ఇంట్లో వితంతువుల పెన్షన్ ఉంది. ఈరోజు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు, పెన్షన్ రావలేదు. పొదుపు సంఘాలకు పావుల వడ్డీ ఇస్తామన్నారు, పావుల వడ్డీ ఇవ్వలేదు. ఆడపిల్లలకు స్కూటీ ఇస్తామన్నారు, స్కూటీ ఇవ్వలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల నెలకి ఇస్తామన్నారు, రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు నెలలుగా వస్తుంది, ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగ యువతకు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈ రకంగా పచ్చి మోసం, పచ్చి వెన్నుపోటు ఈ రెండు పార్టీలు కూడా ఈరోజు హామీలు ఇచ్చి వెన్నుపోటు పడవడం, మరి మేక వెన్న పులులాగా ఈ రెండు పార్టీలు ఈరోజు ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను జూబ్లీహిల్స్ ప్రజలను అడుగుతా ఉన్నాను, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాల్సిందిగా కోరుతా ఉన్నాను. నిరుద్యోగులకు నెలకు నాలుగు వేలు ఇచ్చిన తర్వాతనే యువకుల ఓట్లు అడగాలి. అమ్మాయిలకు స్కూటీ ఇచ్చిన తర్వాతనే అమ్మాయిల ఓటు అడగాలి. ఈరోజు పెన్షన్స్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచినాకనే ఓటు అడగాలి. కొత్త పెన్షన్స్ ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలి. ఈ రోడ్లు పరిష్కారం చేసిన తర్వాతనే ఓటు అడగాలి.
ఇది కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు, జూబ్లీహిల్స్ ఎన్నికలు ఖచ్చితంగా బీజేపీ పార్టీ విజయం సాధిస్తుంది. బీజేపీ పార్టీ ఎలాగో జూబ్లీహిల్స్ లో జెండా ఎగరేస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో ఆసిఫ్, jet news, Hyderabad.